దేవునికి స్తోత్రములు. చేరవచ్చిన దేవుని పిల్లలందరికీ వందనాలు. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే అంశం దేవుని సాధనాలు. ఒక టైలర్కి సూది సాధనం, కుమ్మరికి సారే అవసరం, శిల్పికి ఉలి అవసరం, ఒక ఆర్టిస్ట్కి పెన్సిల్ రబ్బర్ అవసరం. ఏ పని చేసేవారికైనా వారికంటూ కొన్ని పనిముట్లు ఉంటాయి. వాటిని టూల్స్ అంటారు. పనిలో ఎంత నిపుణులైనను పనిముట్లు అనగా సాధనాలు లేకపోతే ఆ పని జరగదు. మన తండ్రి అయిన దేవుడు కూడా ఇదివరకు పని చేయుచున్నాడు అని బైబిల్లో రాయబడి ఉన్నది. మరి ఆ దేవుడికి పనిముట్లు కావాలి కదా. మరి ఆ దేవుని పనిముట్లు సాధనాలు ఏవో చూద్దామా? యెషయా 49:6. నీవు యాకోబు గోత్రం వారిని ఉద్ధరించినట్లును, ఇశ్రాయేల్లో తప్పింపబడిన వారిని రప్పించినట్లును నా సేవకునై ఉండుట ఎంతో స్వల్ప విషయములు. భూదిగంతముల వరకు నీవు నేను కలుగజేయు రక్షణకు సాధనమునకై అన్యజనులకు వెలుగైయుండునట్లు నిన్ను నియమించి ఉన్నాను. దేవుడు యెషయా గారిని నీవు నా పనికి సాధనము అని అన్నాడు. అంటే దేవుని పనికి మనుషులే సాధనాలా? ఎస్. మరో వచనం చూద్దాం. అపోస్తల కార్యములు 9వ అధ్యాయం 15వ వచనం. అందుకు ప్రభువు నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నా నామమును భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. పౌలు కూడా దేవుని పనికి సాధనమే నంది. ఈరోజు మనం దేనికోసం ఈ జీవితం అని ఎవరు అనగలుగుతున్నారు? దేవుని పనికి సాధనాలు కరువైపోయాయి. రోమా 6:13. మరియు మీ అవయవములను దుర్నీతి సాధనాలుగా పాపమునకు అప్పగించకుడి. అయితే మృతులలో నుండి సజీవులను కొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనాలుగా దేవునికి అప్పగించుడి. దేవునికి మనమే కావాలి, దేవుని పనికి కూడా మనమే కావాలి. చిన్న బిడ్డలు నేను నా మాట వినైనా మీరందరూ దేవుని సాధనాలుగా ఉంటారని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.